పదివేల ఐదు వందలు నేనే ఇచ్చాను వాళ్ళు ఏ మూడు వేల ఐదు వందలు ఏమన్నా అగో ఆయమ్మా చేసారు ఇరవై ఆరు వందలు చెప్పాడు మాది నసరాపేట అండి పాత్ర శివాలయం ఉదయం నలుగురు వచ్చారండి మా పొలం ఇంట్లో చేలో బియ్యం అండి మా ఇంట్లో చాలా ఉన్నాయి బియ్యం మాది రైస్ మిల్లు లారీ టాటర్ వేసుకొచ్చామండి బియ్యం తీసుకుని బియ్యం బాగున్నాయని చూపించారండి సరే బాగున్నాయని మా నలుగురు అనుకొని చూసి దగ్గరుండి ఇంట్లో కూర్చొని అసలు బియ్యం అన్నం వండిచ్చి ఆ శుభ్రంగా బాగుంది అనుకుంటే తీసుకున్నాక కోసేటప్పుడు పైన మటుకు రెండు కేజీలు మామిలు బియ్యం పోసేసి తక్కిన అలా ఉడిగా కొలిసి ఒకరికి డెబ్బై ఐదు కేజీలు చొప్పున నేను మూడు మూడు డెబ్బై ఐదులు రెండు కింటాలు పాత కేజీలు నేను కొన్నా అండి ఏమో డెబ్బై ఐదు కేజీలు కొన్న అమ్మాయి డెబ్బై ఐదు కేజీలు కొన్నామండి నేను పదివేల ఐదు వందలు కట్టాను డెబ్బై ఐదు కేజీలు కనీసం మూడు వేల ఆరు వందలు యాభై కేజీలు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఆరు వందలు అంటే అటు కాదంటే మూడు వేల రెండు వందలు ఇవ్వండి కాదు కాదు అటు అంటే తగ్గిస్తా అంటే మూడు వందలు తగ్గించేసి నలుగురు ఈ ముగ్గురు మటుకు నలభై ఐదు యాభై లోపు ఉంటే ఒక ఆయన మటుకు అరవై వేలు ఉంటాయండి ముసలాయన ఆయన వచ్చి మా సొంత ఇల్లు లేనండి మా సొంత పొలాలు మా ఇంట్లో ఉడ్లు అండి ఇంట్లో బియ్యం మాకు రైస్ మిల్ అని చెప్పారండి ఏదండి ఆటో అంటే ఆటో లేదమ్మా ఆటో ఆట ఆడబెట్ట రోడ్డు మీద పెట్టాను తీసుకొస్తామన్నారు తెచ్చారు అన్నం వండుకున్న చూసిందా కూర్చున్నారు చక్కగా బియ్యం కోలు చేసి చూపించక మంచి బియ్యం పవన్ రెండు కేజీలు పోసి మంచి చెప్పారు అన్ని కొంటారు షోరూమ్ ఇవానండి ఆ అందరూ మేము పదివేల ఐదు వందలు నేను కట్టాను ఇలా మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు కింది రోజులు తీసుకొని పోయారండి నది విషయాలు మీద మోట్లు కట్టేశారు ఆ ఊడి కట్టేసారు సక్కగా ఇంట్లో పోయి మోట్లు వేసి ఇస్తే ఉందని అన్ని కంట్రోల్ పియ్యానండి ఇట్లా మీరు ముఖ్యమంత్రి గారు వెలిపి చేయాలండి మాకు సాయం చేయాలి ఇట్లా వచ్చి ఇట్లా మోసం చేస్తాం చిన్న మా వాళ్ళు చెప్పారు ఫోన్ చేస్తే ఇట్లా మా అబ్బాయి ఫోన్ చేసి అందరిని అడిగితే సరికట్ట మీద కూడా గారు కూడా మోసం చేసి ఒక పది క్వింటాల్ బియ్యం అమ్మిపోయారంట వాళ్ళు కూడా వాళ్ళు కూడా చెబుతున్నారు మేము మోసపోయాం అన్ని ఎత్తుకాసంత ఎత్కే లోకి వెళ్ళిపోయారన్నారు వాళ్ళు ఆటేసుకొస్తున్నారు ఒక ఆట పట్టునారండి ఇల్లంబరి వచ్చి జోబులు బియ్యం పోసుకోవటం చూపించటం ఒక బస వేశారండి పైన బియ్యం చూపించారు ఒక గ్లాస్ బియ్యం వండించారు దగ్గర కూర్చొని చక్కగా బాగా మాటలు చెబుతున్నారు మా సాతులు అంటారు ఎక్కడంటే పాట మాగులూరు అంటారు పాట మాగులూరు అంటే నెంబర్ ఇస్తే ఇచ్చారు ఆ నెంబర్కి ఎమ్మటి ఫోన్ చేస్తే ఫోన్ ఇచ్చాల్సన వస్తుందండి ఆ నెంబర్ ఉందండి మా బాబు వేసుకున్న నెంబర్ నెంబర్ కూడా ఉంది మా అబ్బాయిలు కూడా ఎమ్మట వెళ్ళి చూసి ఎక్కడ చూసినా కాన్ రాలేదండి కొంచెం గవర్నమెంట్ కలెక్టర్ గారు కూడా స్పందిచ్చి మా అమ్మకి అందరికి ఇలా ఎవరు బాధ్యత కాకుండా అందరూ కేర్ఫుల్ గా ఉండాలండి ఎవరు వచ్చినా ఎల్లొచ్చి బియ్యం వచ్చినా ఏది వచ్చినా తీసుకోకుండా చూసి పట్టుకోవాలండి కమిషనర్ గారు కూడా పట్టించుకొని మా బాధ్యత తీసుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా చూడండి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలండి మా మా ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు మా గురించి తెలుసుకొని ఇతాటో బాధ్యత వాడకుండా మా అలా ఎవరు ఇలా కొనకుండా చూసుకొని పట్టుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా ఎవరు ఇలాంటి బాధలు పడకుండా చూడండి కాస్త కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు అందరికి కనుకొని ఇతాటో వాళ్ళు అందరినీ ఎక్కడ కాని వచ్చినా ఇమ్మీడియంట్ గా పట్టుకోండి మా సాయం చేసి మా డబ్బులు మాకు వచ్చేట్టుగా చూడండి